రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పుడు మిగులు బడ్జెట్తో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రము ఈరోజు అప్పుల రాష్ట్రంగా మారిపోయింది. గతంలో పది సంవత్సరాలు పరిపాలించినటువంటి బీఆర్ఎస్ పార్టీ పది లక్షల కోట్ల అప్పు చేసి పూర్తిగా తెలంగాణ రాష్ట్రాన్ని దివాలా తీస్తే, గత రెండు సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ కూడా అదే బాటలో ప్రయాణం చేస్తూ ఉంది. ఈరోజు పరిస్థితి ఏ రకంగా ఉందంటే, ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వాలన్నా, రిటైర్మెంట్ ఉద్యోగస్తులకు బెనిఫిట్స్ ఇవ్వాలన్నా కూడా, లేక ప్రభుత్వ పథకాలు ముందుకు తీసుకెళ్లాలన్నా కూడా భూములు అమ్మకపోతే ఈరోజు తెలంగాణ ప్రభుత్వానికి పూట గడవని పరిస్థితి ఏర్పడింది.